హాయ్ అండి, అందరికీ నమస్కారం. గత రెండు రోజుల క్రితం ప్రకాశం జిల్లా బండ్లమూడి గ్రామంలో రెడ్డి కులస్తులు ఎస్సీ వాళ్ళ మీద దాడి చేస్తే ఇప్పటి వరకు JAGAN రెడ్డి కానీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ, వైసీపీ సోషల్ మీడియా కానీ ఎందుకు స్పందించలేదని అడుగుతా ఉన్నా. ఇదే కైకలూరు గ్రామంలో ఇద్దరు యువకుల మధ్య జరిగిన గొడవల్ని మీరు కులచిచ్చుగా చిత్రీకరించలేదా? ఆ రోజు ఏమయ్యారు మీరంతా? ఇప్పుడు మీరు బండ్లమూడి గ్రామానికి జగన్మోహన్ రెడ్డి కానీ, లేదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ, లేదా శ్రావణ్ కానీ, తులసి చంద్ కానీ, రావణ్ కానీ అక్కడికి వెళ్ళి బండ్లమూడి గ్రామానికి వెళ్ళి అక్కడ ఏం జరిగిందో తెలుసుకొని ప్రజలకు తెలియజేయాలి. ఏ బండ్లమూడి గ్రామంలో రె రెడ్డి కులస్తులు ఎస్సీ వర్గం మీద దాడి చేశారనా మీరు అక్కడికి వెళ్ళట్లేదు? లేదా జగన్మోహన్ రెడ్డి వల్ల పార్టీకి కానీ నష్టం జరుగుతుంది మీరు అక్కడికి వెళ్ళట్లేదా? మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే, మీకు నిజంగా మీ వర్గ ప్రజల మీద నమ్మకం ఉంటే, మీ వర్గ ప్రజలకు న్యాయం చేయాలనుకుంటే మీరు అక్కడికి వెళ్ళి ప్రజలకు నిజానిజాలు తెలియజేయండి అని కోరుతున్నా.